ప్రేత బాధల నుండి విముక్తి కృత్యములు. గరుడ పురాణంలో ప్రేతకల్పము ఒక వైశిష్ట్యాన్ని కలిగి ఉన్నది. పునరుక్తులు అధికంగా ఉన్నా పదే పదే అదే విషయం ప్రస్తావించినా కేవలం మందబుద్ధులైన మానవులను ఉద్దేశించి చెప్పినట్లుగా భావించాలి అంటున్నారు వ్యాఖ్యాత. ఇతరులను కష్టపెట్టుట, కపటోపాయములు, మోసము, ద్రోహము, అపకార బుద్ధి అనే పంచలక్షణాలు పాపాత్ములకు స్వభావ సిద్ధములు. ఇటువంటి దుర్మార్గులకు పాల్పడిన వారు దుర్మార్గాలకు పాల్పడిన వారు మరణించాక ప్రేతములై గాలిలో శ్మశాన భూముల్లో సంచరిస్తూ ఉంటారు. ఇతరుల ధనాన్ని, ఇతరుల స్త్రీలను దౌర్జన్యంగా అపహరించేవారు రాక్షసాది నిశాచర యోనుల్లో జన్మించి గాఢాంధకారాన్ని పట్టపగలే కల్పించే దట్టమైన చెట్లపై తిరుగుతూ ఉంటారు. పితరుల కోసం అక్కడక్కడా ఉంచిన జలాన్ని అపహరిస్తూ ఉంటారు. ఈ పాపం వల్ల వీరి ప్రేత జీవితం మరికొంతకాలం సాగుతుంది. నియమబద్ధంగా ఆహార విహారాలు ఉండేలా చూసుకునే జాగ్రత్త పరులకి సైతం విషూచి, శిరోరోగాలు, ఎప్పుడు వేధిస్తూ ఉండే శీతవాత రోగాలు ఏ కారణం లేకుండానే వేధిస్తుంటే అవి కలిగించే పీడకు కారణం ఈ ప్రేతాలే. వీరు తమ స్వంత వారినే ఇలాంటి బాధలకు గురి చేస్తూ ఉంటారు. తమ గృహానికి చేరువగా ఉండే ఇతరులకు కూడా ఇటువంటి పీడలు కలుగచేయగలరు. కానీ వారు అధర్మపరులైనప్పుడే అధర్మపరులైనప్పుడు కనుకనే. రౌద్రజాపి ధర్మరతో దేవతాధిపూజకః సత్యవాక్ ప్రియవాదీ చ న ప్రేతైః ప్రేతైః స సహి పీడ్యతే సర్వక్రియా పరిభ్రష్టో నాస్తికో ధర్మనిందకః అసత్యవాద నిరతో నరః ప్రేతైః స పీడ్యతే. ప్రేతమునకు బంధువర్గములోని వారే అయినా ఇతరులే అయినా రుద్రభగవానుని జపిస్తూ దేవతలకు అతిథులను పూజిస్తూ దేవతలను అతిథులను పూజిస్తూ ధార్మిక చింతనతో వర్తిస్తున్నట్లయితే ఈ ప్రేతము వారి దరిదాపులకైనా రాదు. ఎవరి కర్మఫలానికి వారి జన్మ ఉత్తమ కులమా తక్కువ కులమా అనేది కారణం కాదు. అట్లే ప్రేతదోషం అందరికీ ఒకేలా ఉండదు. నాస్తికత్వం, నిత్యకర్మలపై ఆసక్ ఆసక్తిహీనత ప్రేతాల ప్రేరణ వల్లనే జరుగుతుంది. పాపపు ఆలోచనలు కల వారినే ప్రేతాలు ఆవహించటం, బాధించటం జరుగుతుంది. కనుక ప్రేతబాధ విముక్తికై భగవదారాధనను ఒక నిత్య సాధనం వలె మలచుకోవలసి ఉంటుంది. ప్రేతగ్రస్తుడైన నరునికి ప్రేతములు కలలోనికి వచ్చుట గురించి చెప్తున్నారు. ప్రేతగ్రస్తుడైన నరునికి కొన్ని అసాధారణమైన కలలు వస్తూ ఉంటాయి. అవి కలలో కనిపించాక కూడా శ్రాద్ధ దానాల వల్ల వాటి విముక్తికై ప్రయత్నించకపోతే అవి నరుని మరిన్ని ఇక్కట్ల పాలు చేస్తాయి. అవి ఆ జన్మతోనే సరిపెట్టక తదుపరి జన్మలలోనూ ఆ జీవిని వెంటాడి మరీ బాధిస్తాయి. కొన్ని సందర్భాలలో ప్రేతాల నామ కుల గోత్రాలు స్వప్నం వలననే తెలుస్తాయి. అటువంటి వారికి ఏకైక తరుణోపాయం పితృభక్తి పూర్వకంగా నారాయణ బలి కార్యక్రమం నిర్వహించటమే. పితృమాతృ సమం లోకే నాస్త్యన్య దైవతం పరం తస్మాత్ సర్వప్రయత్నేన పూజయేత్ పితరౌ సదా. తల్లిదండ్రులను మించిన దైవాలు లేరు. ప్రాణులకు స్వర్గాన్నైనా మోక్షాన్నైనా ఇచ్చే ఈ శరీరం ఎవరి వల్ల సమకూరినదో అటువంటి వారికంటే పూజనీయమైనది ఏదీ లేదు. పితృకార్యాలు నిర్వర్తించగలిగే పుత్రుడు జన్మించటమే గొప్ప పుణ్యఫలం. పుత్ అనే నరక బాధ పుత్రుని జన్మతోనే ఆ తండ్రికి తప్పిపోతుంది. ప్రేతయోని కారకమైన దూష్యకర్మలు. అసలు ఈ ప్రేతాల ఉత్పత్తి క్రమమేమిటి? వాటి రూపం, ఆహారం ఏమిటి? ఎలా సంచరిస్తాయి? ఎక్కడ ఉంటాయి అనే ప్రశ్నలను ఖగరాటు సంధించగా ఖగవాహనుడు ఇలా వివరించాడు. కశ్యపాత్మజ, గత జన్మల పాప శేషఫలం వల్ల మరికొన్ని పాపాలు నరజన్మలో చేసిన పర నరులకు ప్రేతయోనిలో జన్మించే దుర్దశ దాపురిస్తుంది. పాపకర్మరతా ఏవై పూర్వకర్మ వశానుగాః జాయంతే తే మృతాః ప్రేతాస్తాం శృణుష్వ వదామ్యహం వాపీకూపతటాకాంశ్చ ఆరామం సుర సురమందిరం ప్రపాం పద్మ ప్రపాం సద్మ సువృక్షాంశ్చ తథా భోజనశాలికాః. పాముకాటు, కుక్కకాటు వల్ల దుర్మరణం పాలైన వారు, అధమమైన ఆయుధాల వల్ల మృతి చెందినవారు, ప్రమాదాలలోనూ విషప్రయోగం, ఉరిశిక్ష వంటి వాటి వల్ల మరణించిన వారు, దొంగల దాడిలోనూ కొండలపై నుండి జారిపడడం వల్లను భగవద్భక్తి శూన్యులై కాలం చెల్లినవారు, ప్రేతరూపులై శ్మశానాల్లో, పాడుబడిన ఆరామాలలో, సారాయి కళ్ళు విక్రయశాలల్లో సంచరిస్తూ ఉంటారు. ఒకప్పుడు ధర్మరాజు భీష్మపితామహుని ఇలా ప్రశ్నించాడు. తాత, ఏ పాపకర్మల ఫలితంగా ఒక జీవికి ప్రేతరూపు ప్రాప్తిస్తుంది అని. ధర్మరాజా, పంచప్రేతోపాఖ్యానం అనే పేరిట సుప్రసిద్ధమైన సంతప్తక విప్రుని కథ విను. ఈ కథ ఈ పురాణంలో వేరే అధ్యాయంలో ఇతఃపూర్వమే చెప్పబడింది అని ఆ కథ చెప్పి చివరిగా ఇటువంటి దుష్కర్మలు చేయరాదని భీష్ముడు చెప్పాడు. విశ్వాసఘాతీ క్రూరస్తు సప్రేతో జాయతే ధ్రువం కులమార్గాంశ కులమార్గాంశ సంత్యజ్య పరధర్మరతస్తథా విద్యావృత్త విహీనశ్చ స ప్రేతో జాయతే ధ్రువం. క్రూరులు, విశ్వాసఘాతకులు, విద్యావంతులు గృహాల్లో జన్మించి కూడా విద్య నేర్చుకోక సదాచారహీనతతో తండ్రిని బాధించేవారు తప్పక ప్రేతలవుతారు.
ఉపవాస పరో నిత్యం కృ కృచ్ఛ్రః చాంద్రయాణే రతః వ్రతైశ్చ వివిధైః పూతో న ప్రేతో జాయతే నరః. ఏకాదశి వ్రతాలు, జాగరణలు, వివిధ పూజలు, ఉపవాసాలు, చాంద్రా చాంద్రాయణాది వ్రతాలు, ప్రాయశ్చిత్తాలు, పలు దానాలు, జనులకు ఉపకరించే జలాశయాలు, తోటలు వంటివి ఏర్పరచుట, బ్రాహ్మణ బాలికకు అనగా కుమారికి యథాశక్తి వివాహం చేయించుట వంటివి నరులను ప్రేతయోనిలో పడకుండా రక్షించే పుణ్యకర్మలు. ఇక్కడ ప్రేతాలు కల్పించే స్వప్నాల గురించి కూడా ఇచ్చారు. ప్రేత రూపులుగా మారిన వారి చేష్టలు పలు పలు రకాలుగా ఉంటాయి. ఎవరి వల్ల తమకు సద్గతులు కలుగక ప్రేతరూపు సంప్రాప్తించినట్లుగా ప్రేతయోనిలో పడిన పాపులు భావిస్తాయో వారిని అవి వచ్చి పట్టుకుంటాయి. తమ బాధలకు తమ వారి వల్ల కానీ బంధుమిత్రాదుల వల్ల కానీ ఇటువంటి దుస్థితి దుస్థితి కలిగినట్లుగా ప్రేతయోని జీవులకు తోచినప్పుడు వారికే కలలోకొచ్చి బాధిస్తూ ఉంటాయి. వికృత రూపాలుగా, కొమ్మలతో కుమ్మేసే కొమ్ములతో కుమ్మేసే ఎద్దులుగా, మీదికి ఉరికే గుర్రాలుగా, తొండంతో ఎత్తిపడేసే ఏనుగులుగా, ఇటువంటివే మరికొన్ని క్రూర జంతువులుగా భయంకరమైన చర్యలతో స్వప్నాలు కలిగిస్తాయి. మరికొన్ని విధాలుగా అవి బాధింపచూస్తాయి. నిద్రిస్తున్న శయ్యపై నుండి పడద్రోస్తాయి. ప్రేతాలచే బాధింపబడే వారి కొందరి శయ్యలను పరిశీలిస్తే అవి చాలా అసహ్యకరంగా జిడ్డోడుతూ ఉంటాయి. ఇటువంటివి ఇటువంటి కొందరికి వచ్చే కలలు చాలా ఆందోళన కలిగించేవిగా ఉంటాయి. రక్త సంబంధీకులకు, బంధుమిత్రాదులకు దూష్యమైన కలలు వస్తే అవి ప్రేతరూపులైన సంచరించే వారి పితృదేవతల ప్రే దేవతలు ప్రేతయోనిలో పడిన కారణంగా వచ్చేవి అని తప్ చెప్పక తప్పదు. తాము సంకెళ్లతో కారాగారానికి లాక్కెళ్లబడుతూ ఉన్నట్లు, అంతు దొరకని అగాధమైన లోయల్లోకి బలవంతంగా నెట్టబడుతూ ఉన్నట్లు, తాము భుజిస్తున్న ఆహార పదార్థాలను వికృత రూపాలేవో లాగుకుంటున్నట్లు, ఎవరో దాహం తీర్చుకుంటున్న నీటిని తాము వికటంగా లాక్కుపోతున్నట్లు వచ్చే కలలు ప్రేతయోనిలో పడిన వారి నిర్వాకమే. పిశాచాలు అనపడేవి ప్రేతాలలో మరొక రకం. ఇవి తమవారినే కల్లో బాధించవు, ఇతరులను బాధి ఇతరులను బాధిస్తాయి. ఏమాత్రం తమకు సంబంధమే లేని వారిని వదిలిపెట్టవు. నల్లటి ఎద్దు మీద స్వారీ చేస్తున్నట్లు, మహిషముల గుంపుతో కలిసి కొండ ప్రాంతాలలో వెళ్తున్నట్టు, ఏ ఆధారము లేకుండా తాము గాల్లో ఎగురుతున్నట్లు, ఆకలి దప్పులతో అలమటిస్తూ రూపాలు లేని వాటిని యాచిస్తున్నట్లు, కుక్క, నక్క, గాడిద, పక్షులు మొదలగు వాటితో తాను నరభాషల్లో సంభా సంభాషిస్తున్నట్లు, తన నుదిటిపైన కలలో తనకు ఏనుగు, భూత ప్రేత పిశాచాలు, రాక్షసులు చిహ్నాలుగా తోచినట్లు గాని ఎవరైనా చెప్పారంటే వారికి పిశాచ జన్మ తప్పదని అర్థం.
పక్షిరాజా, ప్రేతయోనికి సంబంధించి ఎన్నో విన్యాసాలు కలలోకి వచ్చి కంగారు పెడతాయి. తన సోదరులు కానీ, పుత్రులు కానీ, భార్య కానీ, తన వారెవరైనా కానీ మరణించినట్లుగా కల వస్తే అది ప్రేతదోషమే. అలాగే వీరిలో ఎవరైనా ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నట్లుగా కానీ, ఆకలి దప్పికల చేత బాధపడుతూ వీరెవరైనా గుర్తు తెలియని రూపాలను యాచిస్తున్నట్లుగా కానీ కలలు వస్తే అవన్నీ పిశాచాల చేష్టితాలుగానే గుర్తించాలి. ప్రేత సంబంధమైన ఇలాంటి దోషాలను నివర్తించట నివర్తించటానికి వెంటనే ఏదైనా పుణ్యతీర్థానికి వెళ్ళి తమ పితరులకు పిండ ప్రదానం చేసి ప్రేత సంతృప్తికరమైన చర్య చేపట్టాలి. అలా చేయనప్పుడు ఆ ప్రేతాలు పగ తీర్చుకుంటాయని, అనుకున్నంత పని చేస్తాయని జనంలో వాడుక. ఇటువంటి స్వప్న దోషాలకు ప్రాయశ్చిత్త విధి ఉన్నది. స్వప్నబాధితులైన వారు గృహమున కానీ ఏదైనా తీర్థస్థలానికి వెళ్ళి కానీ స్నానం చేసి మారేడు వృక్షపు మూలం వద్ద జలతర్పణమివ్వాలి. విద్వాంసులైన విప్రసత్తములను సన్మానించి భూరి దక్షిణలతో నల్లని ధాన్యాలను దానంగా ఇవ్వాలి. అటుపైన యథాశక్తి హవనం జరిపించి గరుడ పురాణ పారాయణ చేయించుకోవాలి. శ్రద్ధగా ఈ అధ్యాయం చదివినా విన్నా ప్రేత దోషాలు అంతరిస్తాయి. అంతవరకు ఉన్నవి నశించడమే కాక ప్రేతదోషమెన్నడూ కూడా అంటదు.